హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి హోమ్ మేడ్ గరం మసాలా పొడి అండి. ఇది ఒక్కటి ప్రిపేర్ చేసుకున్నారు అంటే మటన్లోకి, చికెన్లోకి, బిర్యానీలోకి, మసాలా గ్రేవీ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. ఇది కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అంటే ఆల్ ఇన్ వన్ పర్పస్గా యూజ్ అవుతుంది. ఒక కప్పు ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద స్పూన్ వచ్చి మిరియాలు, ఒక పెద్ద స్పూన్ వచ్చి లవంగాలు, ఒక పదిహేను యాలకులు, మరాఠీ మొగ్గలు మూడు, స్టార్ ఫ్లవరు కొంచెము, జాపత్రి కొంచెము,
బిర్యానీ ఆకులు వచ్చి ఒక మూడు నాలుగు వేసుకోండి.
చెక్క వచ్చి మూడు నాలుగు వన్ ఇంచి చొప్పున, జీలకర్ర వచ్చి ఒక స్పూను, సాజీరా వచ్చి హాఫ్ స్పూను. ఈ స్పైసెస్ అన్నిటినీ లో ఫ్లేమ్లో అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవుతుందండి. ఫ్రై అయినాక గసగసాలు అనేది ఒక రెండు స్పూన్లు తీసుకోండి. అవి కూడా ఒక టూ త్రీ మినిట్స్ అనేది ఫ్రై చేసుకున్నాక వేయించుకున్న ధనియాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. మొత్తాన్ని కలిపేసేయండి. ఇవి మొత్తం అనేది మిక్సీ జార్లో వేసుకోండి. ముందు ఫస్ట్ పల్స్ మోడ్లో వేయండి, అప్పుడు మనకి బరక బరకగా అవుతుంది. దాని తర్వాత మెత్తగా ఫైన్గా మిక్సీ చేసుకోండి. ఇది పౌడర్ అండి, స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది.
హోమ్ మేడ్ గరం మసాలా పొడి అనేది రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.